Hi friends, welcome to Delta News. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సతీమణి డాక్టర్ శ్రీరత్న వరద ప్రభావిత ప్రాంతాలలో ఆదివారం పర్యటించారు. కొల్లిపర మండల పరిధిలోని కొత్తూరు లంక, అన్నవరపు లంక, బొమ్మువానిపాలెం గ్రామాలలో పర్యటించి గ్రామస్తుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా సుమారు 800 మంది బాధిత కుటుంబాలకు 2000 రూపాయల విలువ కలిగిన నిత్యావసర సరుకుల కిట్లను ఆమె అందజేశారు. పెమ్మసాని ఫౌండేషన్ ద్వారా అందజేసే నిత్యావసర సరుకులు పార్టీలకు అతీతంగా వరద బాధితులందరికీ అందేలా చూడాలని అధికారులను, నాయకులను ఆమె కోరారు. ప్రతి వరద బాధిత కుటుంబాలకు తమ సరుకులు చేరాలన్నదే తమ ఉద్దేశ్యంగా చెప్పారు. మూడు గ్రామాల్లో సరుకులన్నీ పంపిణీ అయ్యే వరకు డాక్టర్ శ్రీరత్న నిలబడి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో కలిసి నది ఒడ్డుకు వెళ్ళిన మినిస్టర్ సతీమణి లో లెవెల్ బ్రిడ్జి గురించి గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. వరద బాధిత గ్రామాలలో కలియతిరుగుతూ గ్రామస్తుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు శ్రీరత్న. ఈమె వెంట టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు భీమవరపు చిన్నకోటిరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగా సాంబిరెడ్డి, ఉయ్యూరు శ్రీనివాసరెడ్డి, తాత ఆంజనేయులు, బొల్లు యోగానంద చటర్జీతో పాటు పలువురు టీడీపీ నాయకులు ఉన్నారు. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
పార్టీకి అతీతంగా ఇస్తున్నారా? నిజాలు చెప్పాలి. అందుకే నేను వచ్చింది ఇంత దూరం. లేకుండా చేస్తున్నారు అందరూ.
నేను అది కనుక్కోవడానికే వచ్చింది. దానికి ఓటేసినా పర్వాలా, అది మీ హక్కు. కాకపోతే జరిగేవి ముఖ్యంగా నాకు ఇంపార్టెంట్ ఫౌండేషన్ నుంచి వచ్చేది పార్టీకి కాకుండా, ఎందుకంటే సార్ గురించి కూడా, ఇది సార్ గురించి కాదు, అందుకే సార్ రాలే, నేనే వచ్చా. కలర్లు కూడా తెలుపులోనే ఉంటాయి, ఎల్లో ఉండవు. Party party అంటే ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు వెళ్ళినప్పుడు కూడా కొన్నిసార్లు వింటున్నాం, అంటే వైఎస్ఆర్సీపీ అంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి చేసుకుంటారు, టీడీపీ వస్తే వీళ్ళకి చేసుకుంటున్నారు అని వింటున్నాం. అలా కాకుండా ఈ కార్యక్రమం ఇప్పుడు వెళ్ళిన అది కాదండి, ఒక్కొక్కళ్ళు ఒక విధంగా చెప్తారు. నేను వచ్చి వాళ్ళ మొహాలు చూస్తాను, అడిగినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ చూసినప్పుడు వాళ్ళు సంతృప్తిగా చెప్తున్నారు లేదా అర్థమవుతుంది. ఆ మాత్రం గ్రహింపు ఉంది నాకు.
కట్టెక్కేస్తాం. ఇక్కడి నుంచి మనం వేసేది లో లెవెల్ బ్రిడ్జ్ అక్కడ దాకా వేస్తే అరౌండ్ 1 కిలోమీటర్ బిలోనే ఉంటుంది. వేస్తే ఇటు నుంచి డైరెక్ట్గా ఎప్పుడు నీళ్ళు లేవో అప్పుడు దాని మీద నుంచి వెళ్ళిపోవచ్చు. ఒక 10-15.
అదే కదా. డిస్టెన్స్ ఎంత ఉందండి?
ఇది 1 kilometre బిలోనే, below 1.
1 kilometre, 3/4 or 1. అంటే ఇప్పుడు మామూలుగా ఇది నీళ్ళు వదలకపోతే ఇది ఖాళీగానే ఉంటుందా?
ఖాళీగా ఉండదు, పాస్ అవుతుంది.
కొంచెం ఎప్పుడు పారుతా ఉంటుందా? ఏం లేదు, శాండ్.
ఏముండదు, శాండ్. అది ఏం చేస్తారంటే
సో మామూలు టైంలో నడిచి వెళ్ళిపోతా ఉంటుంది.
అవును.
అది ఒక ఆలోచన వస్తే ఇంకా అందరూ ఇప్పుడు వాటర్ ఎలా వస్తుంది? బాగా
ట్యాంకర్ రాలేదండి. అవి ఇచ్చినాయి అయిపోవచ్చినాయి. అంటే మీరు పంపులో తాగితే మళ్ళీ వెంటనే ఏమన్నా
మెయిన్ ఏంటంటే వెయిట్ చేయండి,
వెయిట్ చేసే తాగుతాం.
కంపల్సరీ వర్షాలు తగ్గే వరకు వెయిట్ చేస్తే ఆ ప్లాస్టిక్ కట్టెల కన్నా అది మంచిది.
అదన్ను ఈ రోడ్డు కొంచెం బురద బురదగా ఉంటుంది. కొంచెం క్రేన్ పెట్టి నీట్గా.
లేదు, అదే వాళ్ళు చూస్తారు, మీ లోకల్ లీడర్స్ చూస్తారు.
మేము సంతోషపడుతున్నాం.
అంటే
ఎమ్మెల్యే గారు కూడా.
అడిగిందే అందరికన్నా ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఏ ప్లేస్లో అంటే ఈ లంక గ్రామాలు అని చెప్పి విడిగా కనుక్కున్నాంలేండి. ఇప్పుడు.